Welcome to Mangoes AI Telugu. What's something people don't know about the dawn of cinema?
సినిమాలు లేని లోకాన్ని ఊహించుకోండి. గొప్ప సాహసాలు లేవు, హృదయాన్ని హత్తుకునే నాటకాలు లేవు, కామెడీలు లేవు. అదృష్టవశాత్తు 19వ శతాబ్దం చివరిలో సినిమా పుట్టింది. డిసెంబర్ 8 ఇంగ్ పాయింట్ గక్షించిపైన లూమియర్ సోదరులు పారిస్లో తామ్ అద్భుతమైన స్క్రీనింగ్ను నిర్వహించారు. వారు 10 చిన్న చిత్రాలను ప్రదర్శించారు, కదిలే చిత్రాలతో ప్రేక్షకులను ఆకర్షించారు. ప్రారంభ చిత్రాలు నిశ్శబ్దంగా, నలుపు మరియు తెలుపు రంగులో ఉండేవి మరియు తరచుగా ఒక నిమిషం కంటే తక్కువ ఉండేవి. అయినప్పటికీ అవి వినోదంలో అపూర్వమైన విప్లవాన్ని రేకెత్తించాయి. ఈ వినయపూర్వకమైన ఆరంభం నుండి సినిమా ఆవిష్కరణ మరియు పరివర్తన యొక్క అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభించింది. చిత్ర నిర్మాతలు నిరంతరం సాధ్యమయ్యే వారి యొక్క సరిహద్దులను నెట్టారు. ఈ డ్రోవ్ కొత్త పద్ధతుల అభివృద్ధికి దారితీసింది, సినిమా యొక్క ప్రకృతి దృశ్యాన్ని శాశ్వతంగా మారుస్తుంది. ప్రేక్షకులు కూడా ఈ కొత్త మాధ్యమాన్ని స్వాగతించారు మరియు సినిమా సాంకేతికత వేగంగా అభివృద్ధి చెందింది. ఈ మార్పులు సినిమాను ఒక శక్తివంతమైన కానన్ మాధ్యమంగా మార్చాయి. ప్రపంచవ్యాప్తంగా సినిమా వికసించినప్పుడు భారతదేశం కూడా ఈ మంత్రముగ్ధమైన కొత్త మాధ్యమాన్ని స్వీకరించింది. తక్షణాన్ కథ చెప్పడంలో కొత్త అల ఉద్భవించింది తెలుగు సినిమా. రఘుపతి వెంకయ్య నాయుడు అనే మార్గదర్శకుడు ఈ కార్జీని నడిపించారు. ఆయనను తెలుగు సినిమా పితామహుడిగా ప్రేమగా గుర్తుంచుకుంటారు. ఎన్ గంగ సమయంలో నాయుడు మొదటి తెలుగు చలనచిత్రం భీష్మ ప్రతిజ్ఞను నిర్మించారు. ఇది ఒక చారిత్మక క్షణం, తార ఆకర్షించే పరిరం పుట్టుక. తరువాత నంగియ సచినాయలో మరొక మైలురాయి చేరుకుంది. మొదటి తెలుగు టాకీ భక్త ప్రహ్లాద్ ప్రీమియర్ అయింది. హెచ్ఎన్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం తెలుగు సినిమాకు ధ్వనిని తెచ్చిపెట్టింది, కొత్త శకానికి నాంది పలికింది.
అయితే భక్త ప్రహ్లాద్ తన వాటా సవాలులను ఎదుర్కొంది. ప్రారంభ పని రికార్డింగ్ మరియు చిత్ర నాణ్యత పరిమితం. ఈ అడ్డంకులు ఉన్నప్పటికీ భక్త ప్రహ్లాద్ వాణిజ్యపరంగా విజయవంతమైంది.
సినిమా ప్రారంభ రోజులలో నిశ్శబ్దం అత్యున్నతంగా ఉండేది. చిత్ర నిర్మాతలు భావోద్వేగాలను తెలియజేయడానికి చిత్రాలు, కూర్పు మరియు ఎడిటింగ్ను ఉపయోగించి దృశ్య కథ చెప్పడం యొక్క కళలో నైపుణ్యం సాధించారు.
ఒక పాత్ర కష్టమైన నిర్ణయం ఎదుర్కొనే సన్నివేశాన్ని ఆహరించుకోండి. నిశ్శబ్ద చిత్రంలో వారి అంతరంగ గందరగోళాన్ని వెల్లడించడానికి సంభాషణ లేదు. బదులుగా చిత్రనిర్మాత నటుడి వ్యక్తీకరణ ముఖంపై క్లోజప్ను ఉపయోగించవచ్చు. నిశ్శబ్ద చిత్రాలలో లైటింగ్ కీలక పాత్ర పోషించింది. అధిక కాంట్రాస్ట్ లైటింగ్ నాటకం మరియు చమత్కారం యొక్క భావాన్ని సృష్టించింది.
సినిమా యొక్క ఈ యుగం చార్లీ చాప్లిన్ మరియు బస్టర్ కీటన్ వంటి లెజెండ్స్కు దారితీసింది.
సినిమా నిరంతరం అభివృద్ధి చెందుతుంది, కొత్త సాంకేతిక పరిజ్ఞానాలను స్వీకరిస్తుంది మరియు సృజనాత్మక సరిహద్దులను నెట్టివేస్తుంది. వని రాకతో అవకాశాల కొత్త ప్రపంచం తెరుచుకుంది. డైలాగ్ లోతు మరియు వాస్తవికతను జోడించింది, మందతమాన ప్రదర్శనను అనుమతిస్తుంది. సంగీతం చర్యతో సంపూర్ణంగా సమకరించబడి భావోద్వేగాలను పెంచింది. రంగు తప్పించింది, వెండి తెరను శక్తివంతమైన రంగులతో చిత్రించింది. టెక్నికలర్ క్లాసిక్ హాలీవుడ్ సంగీతాలు మరియు ఇతిహాస సాహసాలకు పర్యాయపదంగా.
సాంకేతికత అభివృద్ధి చెందుతున్న కొద్దీ చిత్రనిర్మాణ సాధనాలు కూడా అభివృద్ధి చెందాయి. ప్రత్యేక ప్రభావాలు కంకంహారితమైన దృశ్యాలుగా రూపాంతరం చెందాయి.
నేడు సినిమా అనేది నిరంతరం అభివృద్ధి చెందుతున్న వస్త్రం, 24 విభిన్నమాన్ కానీ పరస్పరం అనుసంధానించబడిన చేతి పనుల నుండి నేయబడింది. చెప్పడానికి కథలు ఉన్నంత వరకు మరియు వినోదం పొందాలనే ఆసక్తి ఉన్నంత వరకు సినిమా మాయజాలం ప్రకాశవంతంగా ప్రకాశిస్తూనే ఉంటుంది. Thank you all. Please subscribe to my channel.